భారతీయ సంప్రదాయాల్లో ప్రతి ఆచారానికి ప్రాముఖ్యత ఉంది. మన పెద్దలు ఏదైనా చెప్పినప్పుడు దానిలో ఒక కారణం ఉంటుంది. ముఖ్యంగా తలస్నానం గురించి చెప్తూ మగవాళ్లు ఈ రోజుల్లో తలస్నానం చేయాలని ఎందుకు చెప్తారో తెలుసుకుందాం. తలస్నానం శారీరక మరియు ఆధ్యాత్మిక శుద్ధికి సూచకం. ఇది శరీరాన్ని శుభ్రంగా ఉంచడమే కాకుండా మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. పూజా విధుల్లో పాల్గొనే ముందు శరీరం మరియు ఆత్మ పరిశుద్ధత కోసం తలస్నానం చేయడం మన సంప్రదాయం. ముఖ్యమైన పర్వదినాలు అష్టమి, ఏకాదశి, అమావాస్య, కార్తీక మాసం మరియు సంక్రాంతి రోజులలో తలస్నానం చేయడం ఎంతో ముక్తి కలిగిస్తుంది. మగవాళ్లు ఈ రోజుల్లో తలస్నానం చేయడం ద్వారా తమ జీవితానికి పావిత్ర్యాన్ని తీసుకురాగలరు. తలస్నానం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, మనలో నెగటివ్ ఎనర్జీ తొలగుతుంది. ఉదయం సూర్యోదయం సమయంలో చేసిన తలస్నానం వల్ల శరీరానికి తగిన ఉష్ణోగ్రత కలిగించి మానసిక శాంతిని తీసుకువస్తుంది. మగవాళ్లారా, ఈ ఆచారాల వెనుక ఉన్న ప్రాముఖ్యతను గుర్తించి పావిత్ర్యంతో జీవనాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. మన సంప్రదాయాలు మనందరికీ శ్రేయస్సును తీసుకువస్తాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.